హలో అండి అందరికీ, welcome to Siri's Smart Vlogs. నిన్న Bigg Boss eight season eight అంత గ్రాండ్గా లాంచ్ అయిందో లేదో, ఈరోజు మొత్తం రచ్చ రచ్చ అయిపోయింది.
అయితే నిన్ననే స్టార్ట్ అయిపోయింది కదా మనకి బిగ్ బాస్ అయితే. అయితే ఆడియన్స్ ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో బిగ్ బాస్ నుంచి, ఆ కంటెంట్ అయితే మనకి ఫస్ట్ రోజే వచ్చేసిందని చెప్పేసేయాలి. సో ఇంకా మీరందరూ బాగా ఎంజాయ్ చేయండి, మీమ్స్ వేసుకోండి, అంత బాగా గొడవలు అయిపోయినాయి అనమాట ఫస్ట్ డేనే. సో అయితే మనం ప్రోమోలో చూసిన విధంగా ఎందుకు శేఖర్ భాషకి సోనియాకి మధ్య డిస్కషన్ జరిగింది, అసలు ఎందుకంత అగ్రెసివ్గా బిహేవ్ చేయాల్సి వచ్చిందో మనం డిస్కస్ చేద్దాం. అలాగే మనకి ప్రోమోలో యష్మి కూడా కొంచెం కోపంగా మాట్లాడినట్టు, సంథింగ్ ఏదో గొడవ పడ్డట్టు అయితే కనిపించింది కదా. సో దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇంకా ముందుగా మనం నిన్న ప్రోమోలో చూసినట్టు నిఖిల్కి మణికంఠకి మధ్య అసలు డిస్కషన్ ఏంటి, ఆ వార్ ఏంటిది, ఈ టాపిక్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం.
సో నిన్న ఈవెంట్ ఆఫ్టర్ ఈవెంట్ తర్వాత సో ఎవరైతే ఓటింగ్ చేశారో ఆ ఓటింగ్ గురించి డిస్కషన్ వచ్చింది మణికంఠకి అండ్ కంటెస్టెంట్స్ లోపల కంటెస్టెంట్స్ అందరికీ. సో మణికంఠకి అండ్ ఆదిత్య ఓంకి కొంచెం చిన్న క్లాషెస్ జరిగినాయి అక్కడ. సో మణికంఠ ఎంత చెప్పినా కూడా గ్రూప్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరు చెప్పినా కూడా అతను వినట్లేదు. సో వినకుండా తను తను కొంచెం వాయిస్ని రేజ్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే మణికంఠని సింపతి కార్డ్ కార్డ్ ఏమైనా ప్లే చేస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా మనం చూస్తున్నట్లయితే లైవ్లో కానీ అండ్ ఈ ఇందాక నా నైట్ షోలో చూస్తున్నట్టయితే లోన్లీగా ఉండడానికి ఆయన ప్రిఫర్ చేస్తున్నాడు. అంటే లైక్ పల్లవి ప్రశాంత్ కూడా స్టార్టింగ్లో లోన్లీగా ఉన్నాడు కదా, సో అలాంటి ఆయన సింపతి కార్డ్ ప్లే చేస్తున్న మనకైతే తెలియదు, కానీ అతని బిహేవియర్ చూస్తే అలాగే అనిపిస్తుంది. అందరూ ఒక దగ్గర ఉన్నప్పుడు అతను సపరేట్గా ఉంటున్నాడు, అతను లోన్లీ కూర్చుంటున్నాడు. చాలామంది అడిగారు కూడా అక్కడ లోపల కంటెస్టెంట్స్ అడిగారు, ఎందుకు నువ్వు లోన్లీ కూర్చుంటున్నావు, వచ్చి అందరితో మింగిల్ అవ్వచ్చు కదా అని. So he doesn't want to listen their words. So ఇది అనమాట జరిగింది. సో మణికంఠ ఏంటంటే ఇంకోటి అబ్జర్వ్ చేయాల్సిందంటే మణికంఠ ప్రతి ఒక్కరిని కూడా ఆ సింగిల్గా సింగిల్గా మాట్లాడుతున్నాడు. సో ఒకరి గురించి ఒకరి దగ్గర టాపిక్ తీస్తున్నాడు. సో ఏంటంటే లైక్ ఆయన ఆల్రెడీ ముందే నామినేషన్ థాట్ థాట్ ప్రాసెస్లో ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు ముగ్గురితో డిస్కస్ చేసే చేశాడు కూడా అతను. సో చూడాలి, ఎందుకంటే మణికంఠ ఆల్రెడీ కొంచెం నెగిటివ్ నెగిటివ్గా పడిపోయింది అందరి దృష్టిలో, ఎందుకంటే ఆయన వే ఆఫ్ బిహేవియర్ అలా ఉంది. సో నీకేమైనా పాయింట్స్ ఉన్నాయి మణికంఠ గురించి?
Yeah yeah I have. అయితే నాకు నచ్చింది ఏంటంటే ఆదిత్య సారీ చెప్పాడు, బట్ దాన్ని తీసుకోలేకపోయాడు మణికంఠ. నిఖిల్ ఏదైతే చెప్పాడో పెద్దవాళ్ళు కదా రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే, నిఖిల్ ఏ ఉద్దేశంతో చెప్పాడు అంటే అతను ఒక హీరో, ఎప్పటి నుంచో ఉన్నాడు కదా, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. లాస్ట్ సీజన్లో శివాజీ గారిని అందరు ఎలా అయితే అన్న అన్న అని సంబోధిస్తూ ఒక రెస్పెక్ట్ ఇచ్చారో అలా తనని ట్రీట్ చేయాలి అనే ఉద్దేశంతో చెప్పినట్టయితే నాకు అనిపించింది. కానీ తను నా రెస్పెక్ట్కి ఆహ్, ఇట్లా భంగం కలిగితే నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేను. అంటే అంత సీన్ క్రియేట్ చేయాల్సి ఉండాల్సింది కాదక్కడ.
Yes.
కాకపోతే మరీ ఎక్కువగా చేసినట్టయితే అనిపించింది. సో ప్రొలాంగ్ చేసుకుంటూ పోయాడు. అండ్ అటు నిఖిల్ చెప్తుంటే కూడా వినకుండా నిఖిల్దే తప్పన్నట్టు మాట్లాడడము, అండ్ నైనికాతో కూడా నిఖిల్ గురించి డిస్కస్ చేయడము. సో ఇదంతా అయితే నాకు మంచిగా అనిపించలేదు. అందరిలో కంటే కొంచెం అబ్బాయి సెటిల్గా ఉన్నట్టు, మెచ్యూర్డ్గా ఉన్నట్టు అయితే అనిపించింది.
Yes.
So చూడాలి ఇంకా నెక్స్ట్ ఏమవుతుందో.
Yeah!
ఎందుకంటే అతను కొంచెం కామ్ డౌన్గా ఉన్నట్టు, ఎవరితో ఎక్కువ అంటే తను వేయాల్సిన పాయింట్స్ ఏమైనా ఉన్నప్పుడు, చెప్పాల్సిన పాయింట్స్ ఉన్నప్పుడు చెప్తున్నాడు ఆ అబ్బాయి. అండ్ అలాగే స్పాంటేనియస్గా మాట్లాడుతున్నాడు. సో నిన్న కూడా కొన్ని నాగ్ సార్తో అన్నాడు కదా కొన్ని, సో నేను డైరెక్ట్గా మాట్లాడతాను సార్ ఏదన్నా అప్పటికప్పుడు, అంతేగాని నేను ముందే చెప్పను అని చెప్పాడు కదా. సో దాన్ని తనైతే చూపిస్తున్నట్టుగా అయితే అనిపించింది.
అండ్ ఈరోజు ఇంకోటి మనం అబ్జర్వ్ చేసినట్టయితే నైనికకి అండ్ బె బెజవాడ బేబక్కకి చిన్న క్లాషెస్ స్టార్ట్ అయింది. బేబక్క అప్పుడే వంట చేసి తను స్టవ్ ఆఫ్ చేసి వచ్చి అక్కడ కూర్చుంది. సో నైనిక ఉండి ఆహ్, మా ఆకలితో మీరు ఆడుకుంటున్నారని చెప్పేసి చిన్న వాయిస్ రేజ్ చేసింది. దానివల్ల అక్కడ కొంచెం వార్ స్టార్ట్ అయింది ఆ ఫుడ్ విషయంలో. రెస్పెక్ట్‌గా మాట్లాడుతున్నాను అన్నట్టు నైనిక అండ్ ఆహ్, బె బె బెజవాడ బెజవాడ బేబ బేబక్కకి అయితే చిన్న
నైనిక కాదు కదా, సోనియా ఆమె.
సోని
ఆ, సోనియా సోనియా అయితే యాక్చువల్గా నైనిక మనకు ఫస్ట్ డే కనుక పేర్లు అందరికీ కన్ఫ్యూజ్ ఉంటాయిలే కానీ
ఓహ్! సోనియా. సో పేర్లు తెలి సో ఇక్కడ ఎందుకు మాకు ఇంత కన్ఫ్యూజన్ ఉందంటే ఇండస్ట్రీ వాళ్ళైతే కొంచెం ఐడియా ఉంటుండే. సో వీళ్ళంతా సీరియల్ వాళ్ళు, కొత్త కొత్త వాళ్ళు.
వాళ్ళందరూ కొత్త వాళ్ళు కదా, సో అందరికీ మాలానే మీకు అందరికీ కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది కానీ సో నాకైతే నిజంగానే అక్కడ ఆ పాయింట్ నచ్చలేదు.
సో మనకి అంత ఐడియా లేదు. యాహ్! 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 చిన్న పాయింట్ ఇప్పుడు యాహ్!
ఆమె ప్రతి పాయింట్ని సాగదీస్తున్నట్టు, ప్రతి దాన్ని డిస్రెస్పెక్ట్ చేస్తున్నారు అని మాట్లాడడం అయితే అది కరెక్ట్ వే అయితే కాదు.
అవును.
సో తను కూడా కొంచెం బాగా లైక్ గెలికిఫై చేస్తున్నది అనమాట అందరినీ.
యెస్. యెస్. అండ్ ఇంకోటి ఆహ్, బ- శేఖర్ బాషా అండ్ ఆహ్, అజయ్ ఆహ్, అభయ్ వీళ్ళందరూ చిన్న ఫ్రూట్‌తో ఆరెంజ్ ఫ్రూట్‌తో చిన్న మామూలు క్యాచెస్ ఆడుతుంటే నిఖిల్ వీళ్ళందరూ ఆడుతుంటే కూడా అక్కడ కూడా కొంచెం మీకు ఫ్రూట్స్ అంటే మీకు ఫుడ్ అంటే రెస్పెక్ట్ ఉంది అని చెప్పేసి అక్కడ కూడా కొంచెం వాయిస్ రేజ్ చేసింది. సో అది ఇప్పుడు తను ఇప్పుడు కెమెరాలన్నీ చూసి చెప్పి ఇలా మాట్లాడుతున్నట్టు అనిపిస్తున్నట్టు మాకు అనిపిస్తుంది చూసి చూసే వాళ్ళకి కూడా. ఎందుకంటే తను బయట ఎప్పుడు ఫుడ్ పడేయలేదా? మనం చూస్తున్నాం కదా! సో తను మాట్లాడడం కూడా అది కరెక్ట్ కాదు. జస్ట్ వాళ్ళు అక్కడ ఫన్ క్రియేట్ చేయాలని చెప్పేసి జస్ట్ క్యాచెస్‌తోని ఆహ్, ఆరెంజ్‌తోని క్యాచెస్ ఆడుతున్నారు. దాంట్లో ఏం లేదు. సో అక్కడ కొంచెం ఆహ్, నా సోనియాకి అండ్ శేఖర్ బాషాకి కొంచెం చిన్న వార్ అయినట్టు మా మాటల యుద్ధం అయితే జరిగింది అక్కడ.
యాహ్! యాహ్! అదైతే కరెక్టే. కానీ తనైతే కొంచెం ఓవర్గానే బిహేవ్ చేసినట్టు అనిపించింది. ఓకే, ఫుడ్ని ఫుడ్ లాగా చూడాలి అనేది పాయింటే. కాకపోతే వచ్చిన ఫస్ట్ డే కనుక వాళ్ళు ఫ్యామిలీస్ని అందరినీ మిస్ అయ్యి ఉంటారు కనుక వాళ్ళు ఒక ఫన్ క్రియేట్ చేయడానికి బాయ్స్ కనుక ఆబ్వియస్లీ బాల్తో ఆడినట్టు ఒక్క ఆరెంజే యూజ్ చేశారు. దట్ దానికి ఆమె అంత యూజ్ చేయడం, ఆల్రెడీ బేబక్కని అలా మాట్లాడింది డిస్రెస్పెక్ట్ అని, ఇటు వచ్చేసరికి అండ్ ఫుడ్ విషయంలో మాత్రమే మాట్లాడింది. సో అది అయితే నాకు వ్యాలిడ్ పాయింట్ లాగా అనిపించలేదు. సో తను ఎలా ఉంది అంటే ఆల్రెడీ అన్ని సీజన్స్ చూసేసి వచ్చి ఎవరైతే ఎక్కువ గొడవలు పడతారో వాళ్ళు ఎక్కువగా ఉంటారు అని లాస్ట్ సీజన్లో రతిక రతిక కూడా కొంచెం ఇలా సో అట్లా బిహేవ్ చేస్తే ఉంచుతారు, ఇష్టపడతారు ఆ విధంగా అయితే నాకు అనిపించింది. ఏమో చూడాలి, ఇది ఫస్ట్ డే కనుక నాకు అలా అనిపించి ఉండొచ్చు, కానీ ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో. ఇంకా దీని తర్వాత అయితే యాక్చువల్గా మార్నింగ్ ఒక సాంగ్తో స్టార్ట్ అయింది కదా, మార్ మార్ తక్కర్ మారా. సో ఆ సాంగ్తో ఈ డే అయితే వీళ్ళకి స్టార్ట్ అయిపోయింది.
సో
సో స్టార్టింగ్ డే అయితే కొంచెం యాక్టివ్గానే స్టార్ట్ అయినా గొడవలు కూడా ఇంకా అంతకంటే యాక్టివ్గానే ఉన్నాయి.
ఎస్ ఎస్ సో ఈరోజు వీళ్ళకి వచ్చిన టాస్క్లు ఏంటంటే, గెలిచిన ఎవరైతే త్రీ పేర్స్ ఉన్నారో వారికి కొత్తగా మన ఫస్ట్ నుంచి బిగ్ బాస్ చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు, నో క్యాప్టెన్ నో ఇమ్యూనిటీ అని. సో ఈ ఈ ఈ ఈ సీజన్ ఎయిట్లో కొత్తగా ఏంటంటే చీఫ్ చీఫ్ అనే వాళ్ళు కూడా ఈక్వల్ టు క్యాప్టెన్. సో కొత్తగా ఏంటంటే ఎవరైతే త్రీ పేర్స్ గెలిచారో ఆ త్రీ పేర్స్కి ఒక ఛాలెంజ్ ఇవ్వడం జరిగింది, అది రోప్ ఛాలెంజ్. సో వీళ్ళు రోప్ని మీద బ్యాలెన్స్ చేస్తూ వీళ్ళు నిలబడాలి. ఎవరైతే సంచాలకులు ఉంటారో ఒక స్పిన్ ఉంటుంది, ఆ స్పిన్ తిరిగినప్పుడల్లా ఒక కలర్ మీద ఆగుతుంది ఆ స్పిన్ అనేది. ఆ స్పిన్ని కట్ చేస్తారు. సో అలా కట్ చేసి కట్ చేసుకుంటూ వెళ్తారు. ఎవరైతే రోప్ నుంచి బ్యాలెన్స్ కింద పడతారో వాళ్ళు అవుట్ అయిపోయినట్టు. ఎవరైతే లాస్ట్లో ఉంటారో వాళ్ళు ఫస్ట్ చీఫ్ అన్నట్టు. సో ఇందులో ఈ గేమ్లో వచ్చేసి చాలా అందరు చాలా చక్కగా ఆడారు. సో లాస్ట్లో వచ్చి చెప్పాల్సింది ఎవరంటే నైనిక గురించి చెప్పుకోవాలి. ఒక లేడీ అయ్యిండి కూడా తను ఎంత స్ట్రాంగ్గా రోప్ మీద నిల్చుంది, రోప్ని పట్టుకుంది అని అంటే ఒక మెన్తో ఈక్వల్గా పోటీ చేస్తూ, సో ఇద్దరు చాలా టఫ్ ఫైట్ ఇచ్చారు నైనిక అండ్ నిఖిల్. సో లాస్ట్లో అయితే నిఖిల్ అయితే ఈ రోప్ గేమ్లో విన్ అయ్యాడు. సో ఫస్ట్ చీఫ్గా నిఖిల్ని నిఖిల్ ఎన్నుకోబడ్డాడు. నీకేనా పాయింట్?
హ్మ్. నైనిక అయితే చాలా బాగా ఆడింది. అది అందరికీ బాగా నచ్చింది. ఎందుకంటే ఫస్ట్ గేమ్‌లోనే ఒక లేడీ అయ్యుండి అంత అంటే స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ లాగా అనిపించింది నాకు కూడా.
ఎస్ ఎస్
సో, అలాగే ఇంకా ఏంటి యాక్చువల్‌గా వీళ్ళకి సాంగ్ తర్వాతనే లగ్జరీ బడ్జెట్ వచ్చేసింది కదా!
అవును.
సో, ఆ బడ్జెట్ వచ్చినాకనే కదా వీళ్ళు దీంతోటి ఫ్రూట్స్ తోటి ఆట ఆడింది. సో, లిమిట్ ఆహ్, ఎక్కువగానే వచ్చింది ఫుడ్ అయితే. కానీ ఫుడ్ విషయంలో వాళ్ళైతే సోనియా అంత టాపిక్ తీయాల్సి ఉండాల్సింది కాదు. అండ్ అలాగే నిఖిల్ అండ్ నైనిక ఇద్దరు చాలా బాగా ఆడారు.
Yes
so, first and Yashmi కూడా స్టార్టింగ్‌లో చాలా బాగా ఆడింది. కాకపోతే లాస్ట్‌లో పాపం కింద పడిపోయింది.
ఎస్
ఈ టాస్క్ వైజ్ అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. కాకపోతే నైనిక విన్ అయితే ఇంకా బాగుంటుండే అనిపించింది. ఎందుకంటే ఒక లేడీ కంటెస్టెంట్ అయ్యుండి అంత ఒక మేల్‌కి అంత స్ట్రాంగ్‌గా అపోనెంట్‌గా ఉంది అంటే సో That's great అనమాట.
సో ఇందులో ఒక ఫన్నీ ఇష్యూ, ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే శేఖర్ బాషా వచ్చేసి మన మణికంఠకి ఒక పేరు పెట్టాడు, బక్క బాబు అని. సో that's so funny అనమాట. సో ఇంకా ఇంకా అది కాకుండా ఇంకా వచ్చేసి like rope game, after rope game తర్వాత వీళ్ళకి మళ్ళీ సెకండ్ ఛాలెంజ్. ఎవరైతే ఇంకా ముగ్గురు ఉన్నారో, త్రీ పేర్స్ ఉన్నారో వాళ్ళకి ఇంకో ఛాలెంజ్ ఇచ్చారు. సో అది వచ్చేసి ఏంటంటే ఆహ్, what is that game name?
Second game second game cones game యాక్చువల్‌గా.
Yeah! Cones game.
ఆ!
Okay.
Cones game. Cone ఏంటి అంటే కాళ్ళ మధ్యలో కోన్ పెట్టేసుకొని, So అంటే ఒక లైన్ గీశారు.
Okay.
ఆ లైన్‌లో నుంచి మాత్రమే ఒక కోన్ కాళ్ళ మధ్యలో పెట్టుకొని వచ్చి కోన్స్ మీద కోన్స్ అటాచ్ చేస్తూ ఉండాలి. ఎవరైతే ఎక్కువ కోన్‌లని కలెక్ట్ చేస్తారో వాళ్ళు విన్ అయినట్టు.
అవును.
సో ఫైనల్‌గా ఫస్ట్ గేమ్‌లో మిస్ అయిపోయినా సరే నైనిక ఈ గేమ్‌లో గెలిచింది.
గెలిచింది. యెస్.
అండ్ శేఖర్ బాషా సెకండ్ ప్లేస్‌లో ఉన్నారు.
అవును.
వీళ్ళిద్దరు పోటాపోటీగా ఆడారు.
అవును.
సో ఆడిన విధానం అయితే చాలా బావుంది ఇద్దరు.
బట్ నైనిక మాత్రం చాలా ఫాస్ట్‌గా ఆడింది. తను ఎందుకంటే తను డాన్సర్ కాబట్టి బాడీ చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంటుంది. తన వే ఆఫ్ రన్నింగ్ గాని, తన మూవ్‌మెంట్ తీసుకునే విధానం గాని చాలా బావుంది. సో తను ఆహ్, సెకండ్ చెఫ్‌గా తను ఎన్నుకోబడింది.
హ్మ్. ఈ గేమ్‌కి సంచాలకొచ్చేసి అయితేనేమో సీత ఉంది.
యాహ్!
ఫస్ట్ గేమ్‌కి వచ్చేసి ఏంటి?
అభయ్ ఉన్నాడు.
అభయ్ ఉన్నాడనమాట.
యాహ్!
అయితే ఈ గేమ్‌లో సీత ఉంది గదా! ఫస్ట్ గే ఆహ్, సంచాలక్‌గా. సో తనేమన్నదంటే నార్మల్‌గా బిగ్ బాస్ నన్ను అప్రిషియేట్ చేయొచ్చు కదా! అనేసి అనన్నది. ఎందుకంటే నైనికాని బిగ్ బాస్ అప్రిషియేట్ చేసినప్పుడు నేను సంచాలక్‌గా గుడ్ జాబ్ చేశాను కదా! అనేసి అన్నప్పుడు అఖిల్ అదే సారీ నిఖిల్ జోక్‌గా అన్నాడంట. ఏంటి పక్కకెళ్ళి ఆడుకో అనేసి నార్మల్‌గా. కానీ తని హార్ట్‌కి తీసుకున్నది. దాన్ని గూడా ఈ మణికంఠ కొంచెం ఎక్కువగా అంటే ఆమె ఫీల్ అవుతుంటే దీన్ని ఇంకా రెచ్చగొడుతున్నట్టుగా అయితే అనిపిచ్చింది.
సో మణికంఠ క్యారెక్టర్ ఏముందంటే అక్కడ పచ్చిగడ్డి మీద మంటేసి చల్లుతున్నట్టే ఉంది. ఎండుగడ్డి మీద ప మంటేసి చల్లుతున్న క్యారెక్టర్ ఉంది మణికంఠది. అందరి దగ్గరికెళ్ళి ఆహ్, అందరు అందరి గురించి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని, సో మణికంఠ కొంచెం డిఫరెంట్‌గా మాట్లాడుతున్నాడు. సో మణికంఠ క్యారెక్టర్ అయితే అలాగుంది.
థర్డ్ గేమ్ వచ్చేసి యాక్చువల్‌గా థర్డ్ గేమ్ పెడతారనైతే నేను ఎక్స్‌పెక్ట్ చేశాను. బట్ థర్డ్ గేమ్ పెట్టలేదు. ఏం చేశారు అంటే Nikhil, Nainika already first and second గేమ్‌లో విన్ అయిపోయారు గనక వాళ్ళిద్దరిని డిస్కస్ చేసుకొని థర్డ్ పర్సన్‌ని చూస్ చేసుకోమని చెప్పారు.
యెస్.
అయితే నైనిక పాయింట్ వచ్చేసేమో నబీల్ మీద ఉండే. సో నిఖిల్ పాయింట్ వచ్చేసేమో యష్మి మీద ఉండే. సో వీళ్ళిద్దరూ డిస్కస్ చేసుకొని సో యష్మిని తీసుకున్నారు యాక్చువల్‌గా. ఎందుకంటే వీళ్ళైతే క్యాపబుల్ కాదు, క్యాపబుల్ కాదు అని కాదు కానీ ఫస్ట్ డేనే వీళ్ళందరి గురించి తెలీదు గనుక ఆ టూ డేస్ చూసిన విధానాన్ని బట్టి యష్మిని చూస్ చేసుకున్నారు. సో ఈ గేమ్‌లో అయితే ఫస్ట్ బేబక్కని ఔట్ చేసేసి, తర్వాత శేఖర్ భాషని, తర్వాత ఈ వీళ్ళిద్దరి కంటే ముందు ఫస్ట్ నబీల్‌ని ఔట్ చేశారు.
యెస్.
లో లాస్ట్‌కి యష్మిని తీసుకున్నారు. అయితే యష్మి అయితే మాట్లాడింది.
సో, యష్మి అయితే మాట్లాడింది. యష్మిని సెలెక్ట్ చేసుకున్న రీజన్స్ గ్రూప్ కంటెస్టెంట్స్ నచ్చలేదు. సో, ఎందుకంటే అదే రీజన్స్ నబీల్ నబీల్ న- యష్మి కంటే నబీల్ కొంచెం ముందున్నాడని చెప్పేసి కంటెస్టెంట్స్ అందరూ నబీల్ సపోర్ట్ చేశారు. సో, నబీల్ సపోర్ట్ చేయడం చేయడం వల్ల ఇక్కడ యష్మి ఒప్పుకోలేదు. Because ఇది ఏంటంటే నిఖిల్ అండ్ నైనిక వాళ్ళు తీసుకున్న ఆహ్, వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి ఇది. సో, మధ్యలో ఈమె నయని నైనిక ఉండి మధ్యలో మాట్లాడడం, సోనియా ఉండి సారీ మధ్యలో మాట్లాడడం అది కరెక్ట్ కాదు. అక్కడ కూడా సోనియా వాయిస్ రేజ్ చేసినట్టు అనిపించింది. Because అది చిన్న ఇష్యూ అది. బిగ్ బాస్ ఆల్రెడీ చెప్పిండు. మీరే సెలెక్ట్ చేసుకోండి నాకు పర్సన్ అని చెప్పేసి. సో, బేబక్క సైలెంట్‌గా కూర్చుంది. శేఖర్ బాషా సైలెంట్‌గా కూర్చున్నారు. వాళ్ళని ఆహ్, డిస్‌క్వాలిఫై చేసినప్పుడు నబీల్ కూడా రీజన్ చెప్పి సైలెంట్‌గా కూర్చున్నాడు. మధ్యలో ఉన్న కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఈ సోనియా అనే కంటెస్టెంట్ తను కొంచెం వాయిస్ రేజ్ చేసింది అక్కడ. సో
ఆహ్, యాక్చువల్‌గా అయితే యష్మిని వాళ్ళు చూస్ చేసుకోగానే యష్మి స్టాండప్ అయ్యేసి తను వెంటనే థ్యాంక్‌ఫుల్‌గా ఉంది. అండ్ అలాగే ఫస్టే చెప్పింది. ఇది నా లక్ ఫ్యాక్టర్ మాత్రమే. ఎందుకంటే because నేను గేమ్ గేమ్ ఆడి గెలిచి ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. కాకపోతే ఇక్కడ చూస్ చేసుకోవడం గనుక ఇది ఆబ్వియస్‌లీ నా లక్ ఫ్యాక్టర్ అని తను ఆల్రెడీ చెప్పేసాక కూడా ఆ పాయింట్‌ని పట్టుకొని మరీ సాగదీసినట్టయితే నాకు సోనియా అనిపించింది.
Yes.
ఎందుకంటే ఇప్పుడు ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో నబీల్‌ది పాజిటివ్ ఉంది. కానీ అందరి విషయంలో అయితే అందరికీ ఒక ఒపీనియన్ ఉంటది.
Yes.
ఆమె ఎంతసేపు ఆమె పాయింట్‌నే పట్టుకొని ఇక్కడ సో, ఈ ఈ విషయంలోనే యష్మి కొంచెం గట్టిగా స్ట్రాంగ్‌గా మాట్లాడింది. సో, నిఖిల్ ఉండి ఇది నా పాయింట్ నేను మాట్లాడతా, సోనియా నువ్వు మా సారీ నేను మాట్లాడితే యష్మి నువ్వు మాట్లాడకని చెప్పినప్పుడు తను ఎంత కామ్‌గా ఉన్నా సరే తనని బాగా రెచ్చగొట్టినట్టుగా అయితే సోనియా మాట్లాడింది. ఎందుకంటే సంథింగ్ ఏదో టాస్క్‌లో అంట డ్రెస్ మార్చుకొని రా అంటే తను మార్చుకొని రాలేదంట. చూస్తాలే అనేసి అన్నదంట. సో, తనేమంటది, నాకు కంఫర్టబుల్ ఉన్న డ్రెస్ నేను యూజ్ చేసుకుంటా. అది కూడా నువ్వు ఒక పాయింట్ లాగా తీసుకొని మాట్లాడటం కరెక్ట్ కాదని యష్మి అంది. సో, అది కరెక్టే కదా! తనకేది కంఫర్టబుల్ ఉంటే అది యూజ్ చేస్తది. ఈమె దాన్ని కూడా ఒక పాయింట్ లాగా తీసుకొని ఆహ్, అది రూడ్ బిహేవియర్ అని చెప్పినప్పుడు విన్నే వినలేదని ఇలా ఈ పాయింట్ ఆఫ్ వేలో తనని అట్లా మాట్లాడడం అయితే నాకు కరెక్ట్ అనిపించలేదు. సో, ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇంత ఈమె ఇంత ఆర్గ్యూ చేస్తుంటే విష్ణుప్రియ ఒక పాయింట్ తీసుకొని ఒక స్టెప్ తీసుకోవడం నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆమె విష్ణుప్రియ ఏం మాట్లాడింది ఒక స్టాండ్ తీసుకొని, సోనియా నీకు నబీల్ మీద పాజిటివిటీ ఉండి ఉండొచ్చు. కానీ మా నాకు లేదు. నాకున్నది నీకుండాలని లేదు.
Yes.
నీకున్నది నాకుండాలని లేదు.
Yes.
And that బిగ్ బాస్ చెప్పిందేంటి? అక్కడ ఉన్న వాళ్ళని చూజ్ చేసుకోమని.
అవును.
అంటే ఆబ్వియస్‌లీ వాళ్ళకెవరు నచ్చితే వాళ్ళని చూజ్ చేసుకుంటారు.
అవును.
సో, అదే చేశారు.
అవును.
రేపు అదే సిట్యుయేషన్‌లో మనమున్నా మనకు నచ్చిన వాళ్ళనే తీసుకుంటామని. ఆ ఒక్క చిన్న లాజిక్ ఆ సోనియా ఎలా మిస్ అయిందో నాకైతే అర్థం కావట్లేదు. సో, ఆ అమ్మాయి ఎట్లా మిస్ అయిందో అంటే కావాలనే ప్రొలాంగ్ చేస్తూ పోయినట్టయితే అనిపించింది. వాస్తవానికైతే అంతే. బిగ్ బాస్ ఏం చెప్పాడు? ఒకళ్ళని మీరు ఎంచుకోండి అంటే నచ్చిన వాళ్ళనే ఎంచుకుంటారు.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే సీరియల్ కనుక ఒకే సీరియల్ ఆర్టిస్ట్‌లే వాటెవర్, లేకపోతే నిజంగానే నచ్చి ఉండొచ్చు, బాగా చేస్తాను ఉండొచ్చు. కానీ వాళ్ళిద్దరూ నచ్చి ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు దానికి రెస్పెక్ట్ చేయాలి. కానీ ఓకే. అడిగింది క్వెషన్ ఉంది, అడిగింది. దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ ఎక్కువ డిస్కస్ చేసినట్టయితే నాకు అనిపించింది. సో, ఈ మీకైతే ఏమనిపించింది? మేము మాట్లాడిందైతే మీకు కరెక్ట్ అనిపించిందా? అంటే మాకు అనిపించిన విధంగానే మీకు అనిపించిందా? ఒకసారి మీరు కూడా అంటే చెప్పండి. మా రివ్యూ ఇది. మీకు అది నచ్చిందో లేదో మాకు తెలియాలి అంటే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేసి తీరాలి.
యెస్. సో, మా రివ్యూ ఎలా ఉందో మీరు చెప్పండి. మేము ఇద్దరం ఇస్తుంటే బాగుందా లేదా డబ్బులే ఇస్ ఒక్కలే ఇవ్వాలా? సో, మీరైతే చెప్పండి. అండ్ ఈరోజైతే మీరు అనుకున్నట్టు ఫస్ట్ డే మాత్రం పిచ్చ మసాలా ఉంది. ఈ ఫస్ట్ డే రోజు మాత్రం పిచ్చ గొడవలు ఉన్నాయి. చిన్న చిన్న వాటికే వీళ్ళు ఇంత ఇంత మాట్లాడుకుంటే, ఇంత ఫైట్ చేసుకుంటే కమింగ్ డేస్‌లో ఇంకెలా ఉంటారో మాత్రం చూ చాలా ఎక్సైట్‌మెంట్‌లో ఉన్నాము. అండ్ కమింగ్ డేస్‌లో మా రివ్యూ కూడా ఇంకా ఇంకా బాగుంటుంది.
ఫస్ట్ డేకి ఇంత కంటెంట్ ఇస్తారని అసలు ఎవరు ఎక్స్‌పెక్ట్ చేసి ఉండరు.
యెస్.
ఓకే. అందరికీ అందరూ హ్యాపీ యాక్చువల్‌గా. ఎందుకంటే అరే ఫస్ట్ డేనే బిగ్ బాస్‌లా గొడవలు స్టార్ట్ అయిపోయినాయి.
యెస్.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది అదే. ఇంకా రేపు మీమర్స్ మీరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఎంజాయ్ చేసుకోండి.
మీ మీమ్స్ చూసి మేము మీకంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తాం.
సో, ఫైనల్లీ ఇది మా రివ్యూ అండి. మీకు చెప్పండి, మీరు ఏదైనా సజె సజెషన్స్ ఇస్తే మేము తీసుకుంటాము. వాటిని మేము ఇంప్లిమెంట్ మేము వాటిని సరి చేసుకుంటాము ఏమైనా మిస్టేక్స్ ఉంటే.
So that's the video today guys.
Yeah!
మీకు ఎలా ఉందో ఒకసారి మీ కామెంట్ సెక్షన్‌లో మీరు కామెంట్ సెక్షన్‌లో మాకు కామెంట్ చేసి ఖచ్చితంగా మీ రివ్యూస్‌ని మాకు ఇవ్వండి. ఎందుకంటే మీరు మీ ఒపీనియన్స్‌ని షేర్ చేస్తేనే మేము ఇంకా ఎంత బాగా ఇవ్వాలో మాకు తెలుస్తుంది. ఎక్కడైనా పాయింట్స్‌ని మేము కొంచెం మిస్టేక్స్ ఏమన్నా ఉంటే వాటిని మేము కరెక్ట్ చేసుకుంటాము. సో, I think మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఈ Review.
Okay. Yeah! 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 Thank you so much guys.
Signing off.